అమ్మే పడేసి.
Hello friends, welcome back to my channel. నేను, మా అమ్మ, నాన్న, చిన్న, స్వాతి, బుజ్జి, జున్ను, ఇంకా పొట్టి ప్రవీణ్ మేమందరం కలిసి అన్నవరం వెళ్తున్నాము. ట్రైన్ ఈవినింగ్ 4:30కి. సో మేమందరం కలిసి కార్లో స్టార్ట్ అయ్యాము కాచిగూడ రైల్వే స్టేషన్కి. దారిలో జున్ను ఏం చేస్తుందంటే అసలు హైదరాబాద్ ఎలా ఉంది, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని మొత్తం పరిశీలిస్తుంది. రైల్వే స్టేషన్కి వచ్చేసాక అదొక కాంపిటీషన్ అనమాట. జున్నుని నేను ఎత్తుకోవాలి, నేను ఎత్తుకోవాలని ఫస్ట్ నేనుంటా, ఇంక తర్వాత అందరూ అదే రేస్లో ఉన్నారులే, కానీ అర్థం కావట్లేదు. సరే అని చెప్పి ఇంకా మా నాన్నకి ఇచ్చాం. ఇంకా జర్నీ స్టార్ట్ అయిందంటే ఇంకా అందరికీ పొట్లో అన్నీ తిరుగుతూ ఉంటాయి, ఏదో ఒకటి తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది. అది పాలు తాగేసి పడుకుంది. మాకు పాలు సరిపోవు కాబట్టి పులిహార, ఇడ్లీ ఇవన్నీ తీసుకొని వెళ్ళాం. ఫస్ట్ ఎక్కాక పులిహార తిన్నాము, దాని తర్వాత నైట్ ఇడ్లీ తిందాము అన్నట్టు అనుకున్నాము. ఈ దొంగగాడేంటి అలా చూస్తున్నాడు. సరే అని ఇంకా నేను కూడా క్యూట్గా కూర్చొని పులిహార తినేస్తున్నాను. అన్ని ట్రైన్స్ని ఇంకా బయట అన్నీ చూసుకుంటూ, వేరే ట్రైన్ ఎదురొస్తే బాయ్ బాయ్ హాయ్ హాయ్. ఇంకా జనాలు చిన్నపిల్లలందరూ అక్కడ లైన్గా నుంచొని బాయ్ చెప్తున్నారు, వాళ్ళందరికీ బాయ్ చెప్తున్నా నేను కూడా. ఇంకా వీళ్ళందరూ ఏదోటి అలా మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉన్నాం.
ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా మన ప్రూఫ్లు ఉంటాయి కదా.
నాకైతే ట్రైన్ జర్నీస్ అంటే చాలా ఇష్టం. నాకు ఎందుకో బస్ నచ్చదు, కానీ ట్రైన్ ఏంటో అదొక చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అన్నమాట ఆ జర్నీ, ఎందుకో తెలీదు.
పంజగుట్ట ఈ స్టోరీ పంజగుట్టలో సినిమా తీచ్చా? ఏ స్టేషన్ ఏంటమ్మా తల్లి?
నేనేమనుకున్నా అంటే జున్ను మొత్తం మెలకు ఉంటుంది, ఇంకా నైట్ పడుకుంటుందేమో, సరే మొత్తం సరదాగా ఆడుకుంటూ ఉండొచ్చు అనుకున్నా. కానీ అదేం చేసింది, పాలు తాగేసి కామ్గా పడుకుని పోయింది. నాకేమో ఇంకా బోర్ కొడుతుంది, అంటే ఫోన్ యూజ్ చేయాలనిపించదు. ఇంకా జున్ను పక్కన ఉందంటే, జున్నునే కాదు చిన్నపిల్లలు జనరల్గా ఉంటే వాళ్ళతో మనం టైం స్పెండ్ చేస్తే తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. ఇంకా మాటల్లోనే చక్కగా లేచింది. ఫుల్ అంటే ఫుల్ ఆడుకున్నా, అందరినీ వింత వింతగా చూస్తూ ఉండిపోయింది. అది ఏం తెచ్చినా ఏం చూపించినా అలా చూస్తూ ఉండిపోతుంది, దాన్ని మేము అలా చూస్తూ ఉండిపోతున్నాం. <laughs> అయితే విండోస్ దగ్గర కాబట్టి దానికి మరీ చెవిలో ఏమైనా గాలి వెళ్ళి ఇబ్బంది అవుతుందేమో అని కాసేపు కూర్చుని తర్వాత వెళ్ళిపోయి వాళ్ళ మమ్మీ దగ్గర కూర్చుంది. ఇంక అందరు ఏమేమి తింటున్నారు ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేస్తుంది పిల్ల.
ఏంట్రో ఇక్కడేమో టాలెంటెడ్ చూపెత్తాడు, మా అమ్మ ఏమో సూపర్ సెల్ఫీ కెమెరాలో వీడియో తీసేసుకుంటున్నట్టుంది నన్ను తీయమంటే. అందుకే క్యూట్గా మెమరీలా ఉండాలని ఆ వీడియో తీయకుండా అలాగే ఉంచేసా మా అమ్మ కోసం. ఇంకా జున్ను ఏం చేసింది, అందరి పర్ఫార్మెన్స్లేనా నా పర్ఫార్మెన్స్ కూడా ఉంటుందని చెప్పి ఈ బనానా తినగానే దానికి చాలా ఓపిక వచ్చింది. అది ఏం చేస్తుంది అంటే పూనకాల్ లోడింగ్ మూవీ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ స్టెప్ వేస్తూ ఉంటుంది. ఇట్లా ఇట్లా తల తిప్పుతారు కదా, ఇదేమో జుట్టు ఇలా అనేసుకొని తల తిప్పుతూ ఉంటుంది. పాపం మామూలుగా అయితే చేస్తుంది, కానీ ఇంకా అందరూ ఉండగానే కాస్త షై ఫీల్ అయింది. <laughs> మేము ఈవినింగ్ ఎక్కాము, మార్నింగ్ 6:30కి అలా దిగాము. వెళ్ళగానే 12 లోపలే మొత్తం దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా జరిగింది. వెదర్ మాత్రం ఏంటోలా ఉంటుంది అనుకుంటే మొత్తం మా కోసమే చల్లగా ఫుల్ వర్షం అన్నమాట. చాలా beautiful weather, very very happy. ఇంకా అలా బయట చూస్తున్నప్పుడు యాదగిరి గుట్ట కనిపించింది. దాన్ని క్యాప్చర్ చేద్దామని రకరకాలుగా ట్రై చేసి జూమ్ ఇలా అలా ట్రై చేస్తే ఎంత బాగుంది, నైట్లో కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అదంతా అలా చేశాక నేను ఎప్పుడు వెళ్ళలేదు, ముందు చాలాసార్లు వెళ్ళాను. ఈసారి పక్కా వెళ్ళాలి అని అనుకుంటున్నాను. జున్నుకు కూడా చూపిస్తున్నాం అటు, అది చూస్తుంది, చూసేసింది. సో ఇంకా దానికి అనిపించి ఉంటుంది పడుకునే టైం అయినట్టుంది, కాస్త పడుకుందాము అని అనుకుంటుంది. కానీ పాపం దానికి అందరూ ఉండేసరికి పడుకోవాలనుకోవట్లేదు, ఆడుకుంటుంది, ఇలా లేస్తుంది, పడుకుంటుంది, ఏదేదో చేస్తుంది, ఫుల్ టైం పాస్ చేస్తుంది అది కూడా మా అందరితో. సో అలా కాసేపు డ్యాన్స్ వేసింది, ఇలా అలా చేసింది, సాంగ్స్ వింటుంది, ఏదో చేస్తుంది, ఫోన్తో ఆడుకుంటుంది, జుట్టు పీకుతుంది. మొత్తం అంతా అయిపోయాక దానికి కూడా కొంచెం ఇడ్లీ తినాలి అన్నట్టు అనిపించింది. వీళ్ళందరూ తింటూ దానికి కూడా కాస్త ఇడ్లీ పెట్టారు. మధ్యలో ఏదో స్టేషన్ వస్తే నేను చూస్తున్నా, మా డాడీ ప్రతి స్టేషన్కి ఈ స్టేషన్ పేరేంటమ్మా, ఆ స్టేషన్ పేరేంటమ్మా అని అలా ప్రతి స్టేషన్కి అలా చూస్తూ చూస్తూ అయిపోయింది. సో అందరూ హాయిగా అలా పడుకొని లేచాక అన్నవరం వచ్చేసామన్నమాట. సో సడన్గా లేచింది కాబట్టి అలా కాసేపు కూర్చుంది. అదే అన్నవరం టెంపుల్. సో అందరం వచ్చి ఫ్రెష్ అయ్యాక వ్రతానికి వెళ్ళామన్నమాట. ఇది మా రూమ్ నుంచి టెంపుల్కి వెళ్తున్నాము. వ్రతం అయిపోయాక దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసాము. యాక్చువల్గా అయితే మొత్తం వీడియో తీయాలి అంటే లోపల టెంపుల్కి ఫోన్ not allowed. అంటే ఫోన్ టెంపుల్ దర్శనం వరకు ఓకే, కానీ వ్రతం దగ్గర కూర్చున్నప్పుడు ఫోన్ తీసుకెళ్ళకూడదు. సో ఇంకా టెంపుల్లో కూడా ఇంకా ఫోన్ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి మేము పక్కన పెట్టేసాము. అక్కడ వరకు అయితే తీసుకెళ్ళాము, బయట డిపాజిట్ చేసి వెళ్ళాలి కదా. సో లోపల అంతా పూర్తి చేసుకొని అన్నదానంకి వెళ్ళాము అన్నమాట. సో అక్కడ భోజనం చేసి అప్పుడు బయటకి వచ్చేసాము. వ్రతం టికెట్స్ ఉన్నాయి. సో 4 రకాలు ఉన్నాయి. అందులో 300, 500, 1500, 2000 ఈ 4 రకాలు ఉంటాయి. అది ఎవరిష్టం వాళ్ళది. 2000 వచ్చేసి ఏసీ, మిగతావి ఏసీ కాదు.
Annavaram lo దర్శనం అయిపోయాక ఇంకా నా ఫేవరెట్ గాడ్ హనుమాన్ దగ్గర దీపాలు వెలిగించాను. మొత్తం మంచి జరగాలి, అందరూ బాగుండాలి అని. ఇంకా అది అయిపోయాక అక్కడి నుంచి బయటికి వచ్చేసాము. మా దర్శనం 10ంటికే అయిపోయింది. అయితే అన్నదానం 10:30కి స్టార్ట్ అయింది. సో మేము మొత్తం భోజనం చేసి అంతా బయటకు వచ్చేసరికి 12 అలా అయింది. నేనేం చేశానంటే కాసేపు అలా రూమ్లో రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4కి అలా దిగాం కదా. మామూలుగా అయితే మాది రిటర్న్ ట్రైన్ 8 o'clockకి, కానీ టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు, ఎందుకంటే మేము అప్పటికి అప్పుడు అనుకొని అలా వెళ్ళిపోయాము. సో వచ్చేటప్పుడేమో స్లీపర్ బస్సులో వచ్చేసాము. బస్ వచ్చేసి నైట్ 7కి, నేను 5కి అలా ఆ టైంలో అక్కడికి వెళ్ళాను. రూమ్కి దగ్గరే కదా, కొండ పైన ఇది, కిందకి వెళ్ళాలి బస్ ఎక్కాలంటే. సో కాసేపు కొండ పైన ఫొటోస్ దిగి వీడియోస్ ఇవన్నీ కాస్త అలా మొత్తం తిరిగాను. తిరిగేసిన తర్వాత అప్పుడు కిందకి వెళ్తే తినేసి వెళ్దాంలే అనుకున్నాం. కానీ వర్షం వల్ల ఫుడ్ ఏం దొరకలేదు. బస్ మధ్యలో ఆగితే అప్పుడు తినాల్సి వచ్చింది. ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఏదో ఒక ట్రిప్ లాగా వెళ్తూనే ఉన్నాను. ట్రిప్స్ ఎక్కువ అయిపోయినాయి ఈ ఇయర్. సో సక్సెస్ఫుల్గా అలాగే ఈ ఇయరే కాదు, ఎవ్రీ ఇయర్ ఎక్కడో చోటికి వెళ్తూ వెళ్తూ ఉండాలి. కుదిరితే ఏదైనా ఇంకా ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్తానేమో నాకు తెలీదు, చూద్దాం. ఇవాళకైతే నేను చేసిన వీడియోస్కి ఒక 2 వీడియోస్కి అయితే 1K views వచ్చాయి. సో నేను దానికైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మొత్తం మా హనుమాన్దే జై శ్రీరామ్. ఏంటి 1K వ్యూస్కే ఎంతో ఓవరాక్షనా అనుకోకండి. ఒక్క వ్యూ వచ్చినా చాలు, నేనైతే పిచ్చ హ్యాపీగా ఉంటాను. నాకైతే అంతే. సో నేను ఈసారి గట్టిగా ఫిక్స్ అయ్యా అనుకున్నట్టే, ఒక్క వ్యూ అయినా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మెల్లిగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ పైకి వెళ్తే ఆ కిక్కే వేరు. సో చాలా హ్యాపీ. ఏం లేదు, మెల్లిమెల్లిగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. నేనైతే స్టార్టింగ్లో ఏమనుకున్నా అంటే నా ప్రతి వీడియోకి ఇట్లా నా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ప్రతిదీ స్టేటస్లో కానీ బాగా షేర్ చేసి అంతలా సపోర్ట్ చేస్తారు అన్నట్టు అనుకున్నా. కానీ నిజానికైతే అదంతా ఏం జరగలేదు. But it's okay. అయినా కూడా నేను చాలా హ్యాపీ. నా వరకు నేను, మా మమ్మీ, మా డాడీ ఇలా ముగ్గురమైనా కొంచెం ఏదో మా వరకు మేము చేసుకుంటున్నట్టు చాలా హ్యాపీ. సో అందుకే తక్కువ వ్యూస్ వచ్చినా పర్లేదు, ఎంత రీచ్ ఉన్నా పర్లేదు, ఇలా మెల్లిగా చేసుకుంటూ ఉంటే చాలు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. జున్ను కూడా వచ్చేసింది బుడ్డిది. మా బుజ్జి తల్లి కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. పెద్ద అయిపోయాక ఇది కూడా నా వీడియోస్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటూ ఉంటుంది నా బంగారం. సో మిమ్మల్ని మీరు నమ్ముకుంటే ఎప్పుడు బాగుంటారు. Thank you. Bye.